Audio Jungle. Audio Jungle.
నర్సీపట్నంలో అన్నా క్యాంటీన్ని నర్సీపట్నం ఎమ్మెల్యే, ఏపీ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరుపేదలకి పట్టెడన్నం పెట్టే ఉద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లని రాష్ట్ర వ్యాప్తంగా గత టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభించారని, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లని నడిపే ప్రయత్నం చేయలేదని, ఇప్పుడు మరలా తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లని పునః ప్రారంభించిందని అన్నారు. కార్యక్రమంలో సతీ సమేతంగా నిరుపేదలతో కలిసి అన్నా క్యాంటీన్లో భోజనం చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రజల నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. Andhra Pradesh contract staff nurses struggle committee ఆధ్వర్యంలో K G H, V G H, E N T, chest hospital, VIMS హాస్పిటల్లో G O number one one five వల్ల తమకు అన్యాయం జరుగుతోందంటూ ఆ జీవో రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ చేస్తున్న నిరసన కార్యక్రమం నేడు పదమూడవ రోజుకు చేరుకుంటుంది.
Justice. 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 Contract staff నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను G O number one one five ను, G O number one one five ను, G O number one one five ను ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice.